Must try అన్న ఐటమ్స్లో కొన్ని మాత్రమే ఉంటాయి. వాటిల్లో ఒకటి semiya upma with ghee roasted bread slices. ఈ టేస్ట్ కొంచెం వెరైటీగా ఉంటుంది. సేమియా ఉప్మా అంటే చప్పగా ఉంటుందని చాలామంది తినరు. దీంట్లోకి ఈ కాంబినేషన్స్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి చేసి పెట్టమని అడుగుతారు. ఒక బాండీలో నెయ్యి కొంచెం వేసి ఈ బ్రెడ్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా, ఒక బ్రెడ్ పీస్ని నాలుగు భాగాలు చేసి వాటిల్ని గీ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. టూ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం అల్లం, నాలుగు పచ్చిమిర్చిని చీల్చుకొని కరివేపాకును కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని నెక్స్ట్ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది తినేటప్పుడు. ఇవంతా వేగిన తర్వాత ఇంకొంచెం కరివేపాకును వేసేసి జీడిపప్పులను కూడా వేసి ఫ్రై చేసుకోండి. జీడిపప్పు అప్పుడప్పుడు తగులుతుంటే బాగుంటుంది ఉప్మాలోకి. ఇవన్నీ వేగేటప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, వీటన్నిటిని కూడా ఈ బాండీలో వేసేసి ఒక టూ మినిట్స్ వరకు వేయించుకుంటే మనకు ఇవి ఫ్రై అయిపోతాయి. దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్, ముందుగానే వాటర్లో కొంచెం ఆయిల్ వేసి సేమ్యాని ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉంచి దీన్ని స్ట్రైనర్లో వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా చల్లగా అంటే I mean water అంతా డ్రైన్ అయిపోయి కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు అలా అలా అనుకుంటే నెక్స్ట్ లేదా ఒక చల్లనీళ్ళు పోసేస్తే మనకు అవి బాగా పొడి పొడిగా వస్తాయి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేగుతున్నాయి కదా, అందులో కొంచెం సాల్ట్ వేసి దాంట్లో ఈ సేమ్యాన్ని వేసేసేయండి. సో అటు ఇటు లైట్గా కలుపుతూ, ఎక్కువ స్మాష్ చేయొద్దు, సేమియా మెత్తగా అయిపోతుంది. ఇది పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో అలా ఇలా తిప్పుకుంటూ లైట్గా ఇలా దోశ కాలుస్తాం కదా, ఆ దోశ కరిటెను తీసుకొని ఇలా తిప్పుకుంటూ మనం జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ని అలా తిప్పుకోవాలి. ఆయిల్లో వేగినప్పుడు సేమియా అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఈలోపు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా గీలో గీ రోస్టెడ్ బ్రెడ్ స్లైసెస్ని ఈ సేమియాలో వేసినప్పుడు ఫస్ట్ అయితే క్రంచీగా ఉంటుంది, గీ స్మెల్తో ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసే ముందు కొంచెం కొత్తిమీరని ఈ సేమియా ఉప్మాలో వేసేసి కలుపుకోండి. రెండు మూడు నిమిషాలు జస్ట్ ఆ సేమియాలో ఈ కొత్తిమీర టేస్ట్ అనేది ఇంకేంతవరకు. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీంట్లో పెట్టేసి లైట్గా అలా ఒక టూ మినిట్స్ కలిపేసేయండి. ఈ ఆయిల్ సంథింగ్ ఈ ఉప్మా ఫ్లేవర్ అంతా దీనికి పట్టి బ్రెడ్ అనేది కొంచెం మరీ క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తబడి గీ టేస్ట్తో మనకు తినేటప్పుడు సేమియా ఉప్మా ఒక ముద్ద, తర్వాత నెక్స్ట్ గీ రోస్ట్ చేసినటువంటి బ్రెడ్ స్లైస్ని ఒక ముక్క తించుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెడీ అయిపోయిన సేమియా ఉప్మాని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అందుకనే హాట్ బాక్స్లో వేసేసుకున్నారనుకోండి, మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు మనకు వేడిగా ఉంటుంది. సో చూడండి ఎంత టేస్టీగా అనిపిస్తుందో, చూడడానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. సేమియా ఉప్మానా అనే మాటే లేకుండా బ్రెడ్ స్లైసెస్ దీన్ని ఓవర్కమ్ చేస్తాయన్నమాట టేస్ట్లో. ట్రై చేసి నచ్చితే మన ముదిరెడ్డి సరస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్.